ప్రతి దినము ఎడారిలో సెలయర్లు శ్రద్ధతో ఉంచున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యానభాగమును చదువుతున్నాను దయచేసి శ్రద్ధగా వినండి ఆగస్టు నెల ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యానభాగంను చదువుచున్నాను భాగము అక్కడ ఆయన వారిని పరీక్షించను నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము ధ్యానభాగంను చదువుచున్నాను ఒక ఉక్కు కర్మాగారాన్ని చూడడానికి వెళ్ళాను తయారైన వస్తువుల నాణ్యతను పరీక్షించే విభాగంలోకి వెళ్ళాను ఆ హాలు నిండా అనేకమైన చిన్న చిన్న గదులు ఉన్నాయి ఉక్కు కడ్డీలను విరిగేదాకా పరీక్ష చేసి ఏ స్థాయిలో అవి విరుగుతాయో వ్రాసిపెట్టి ఉంది కొన్ని ముక్కలు విరిగేదాకా వాటిని మెలికలు తిప్పుతారు కొన్నింటిని తెగిపోయేదాకా సాగదీస్తారు కొన్నింటిని సన్నని తగరంలాగా అయిపోయేదాకా పీడనానికి గురి చేస్తారు ఆ విభాగం అధికారికి తెలుసు ఏ రకమైన ఉక్కు ఎంతవరకు ఒత్తిడిని తట్టుకోగలదో ఆ ఉక్కును గొప్ప ఓడ నిర్మాణంలోనో వంతెనలు లేక భవనం కట్టడంలోనో వినియోగిస్తే అది ఎంతవరకు పని చేయగలదో అతనికి తెలుసు ఎందుకంటే తన విభాగంలో పరీక్షించి చూశాడు కాబట్టి దేవుని బిడ్డల విషయంలోనూ ఇంతే మనం పెంగాణిలాగానో గాజులాగానో ఉండడం ఆయనకిష్టం లేదు మనం ఆ దృఢమైన ఉక్కులాగా ఉండాలి మెళికలు తిప్పినా పీడనాన్ని ప్రయోగించినా సరే చిన్నాభిన్నమైపోకూడదు మనం గాజు ఇళ్లలో పెరిగే మొక్కల్లాగా ఉండడం ఆయన చిత్తం కాదు మలమలమాడే ఎండలో నిలిచి ఉండే మరిచెట్టులాగా ఉండాలి ప్రతి గాలికి చెదిరిపోయే ఇసుక తిన్నెల్లా కాదు తుఫానులకి ఎదురు నిలిచే నల్లరాతి బండలాగా మనం ఉండాలి ఇలా చేయడానికి ఆయన మనలను తన శ్రమల పరీక్ష విభాగంలోకి తీసుకెళ్తుంటాడు శ్రమలనేవి విశ్వాసం బలపడేందుకు దేవుడు ఉపయోగించే పరికరాలని మన సొంత అనుభవాలు మనకు నేర్పిస్తాయి విశ్వాసం గురించి ఉపన్యాసాలు ఇవ్వడం తేలికే అయితే మన బంగారాన్ని దేవుడు మూసలో వేసి దానిలోని కాలుష్యాన్ని తీసివేస్తూ ఉండడాన్ని ఓర్చుకోవాలి నిశ్చల సముద్రం లాంటి మన జీవితాలను శ్రమల పెనుగాలు కదిలించడం వల్ల ఏసు మనకు చేరువైతే ఎంత సంతోషం ఆయన లేని ప్రశాంతత కంటే ఆయనతో తుఫాను ప్రయాణం ఎంతో మేలు ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు ధ్యాన భాగము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రవైన యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక ఐ మీన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమగలిగిన తండ్రి జీవం గల దేవ రాజులకు రాజా ప్రభులకు ప్రభు ఇచ్చిన మరి మంచి వర్తమానం బట్టి వంద నాలుగు స్తోత్రం మాకొచ్చే శ్రమలు మమ్మల్ని విశ్వాసంలో బలపరిచే సాధనాలని చెప్పేసి దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం అయా మమ్మల్ని గాజుల్లాగా కాకుండా ప్రవ్వ ఆయా పింగాణి వస్తువుల్లాగా కాకుండా ప్రవ్వ ఆయా ఉక్కులాగా తయారు చేస్తున్నందుకు వంద నాలుగు స్తోత్రాలయ్యా అలాగిన ఎడారిలో సల్లెలించిన నీ బిడ్డలో ఎవరెవరైతే ప్రభావ వారికి వచ్చే శ్రమను బట్టి శోధనను బట్టి ఆయా వచ్చే కష్టాలను బట్టి సణుక్కుంటున్నారో క్షమించి ఆయా వారిని నువ్వు ఉక్కులాగా చేద్దామని విశ్వాస జీవితంలో బలపరుద్దామని చెప్పేసి ఆయా వారిని పరీక్షిస్తున్నామని వారు తెలుసుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా అలాగిన వారు ఉన్న ప్రతి ఒక్క శ్రమని ధైర్యంగా ఎదుర్కొనే కృప దాన్నితో దయచేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళనింపమని వేడుకొంచున్నాం ప్రభా ఈ యొక్క వర్తమానమైన ప్రతి ఒక్కళ్ళని ఈ సమయంలో పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా ఎడార్లు సెలవులు సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళని దీవించి ఆశీర్వదించడం అని వేడుకుంటున్నాం ప్రభు అలాగే మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మా జిల్లాని మా గ్రామాన్ని దీవించండి అయ్యా అలాగే మా దేశ అధికారుల్ని పాలకుల్ని నాయకుల్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం దీవించి ఆశీర్వదించమని రాష్ట్రపతి గవర్నర్లు శాసన నిర్మాణ సభ్యులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రధానమంత్రి గారు అలాగే ముఖ్యమంత్రి గారు వాళ్ళు అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం పేరు పేరు వరుసన దీవించి మంచి ఐరేగ్యాలతో ఆయా ఆయా రాష్ట్రాలు మా దేశము చక్కగా శాంతి సమాధానాలతో పరిపాలించబట్టడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభావ అలాగున్న తండ్రి నాయకులు నీవే నిజమైన దేవుడని తెలుసుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభావ నీ యొక్క నిత్య రాజ్యం కోసం మేము ఎదురు చూడటానికి కూడా సహాయం చేయనయ్యా ఏమాత్రం కూడా అయా నీ యొక్క రాకడ విషయంలో నిర్లక్ష్యం అలక్ష్య పెట్టుకునే వాటికి సహాయం చేయమని వేడుకొంచు నీకే స్తోత్రములు ఘనత మహిమా ప్రభావాలు ఆరోపిస్తూ ఏ స్పర్శ దాములో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆ మెయిన్ ప్రైజ్ ది లాడ్ షాలోన్